Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం, 25 నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు మదనపల్లిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో చూద్దాం. మదనపల్లిలో ఈ 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే, జ్యూస్ కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 350 వరకు పలికాయి. మిక్సింగ్ కాయలు 500 నుంచి మొదలై 600, 650, 700 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 850 నుంచి మొదలై 900, 950, 1050 వరకు సెకండ్ క్వాలిటీలు వేశారు. ఇక క్లాస్ కాయలు చూసుకున్నట్టయితే క్లాస్ కాయలు 1100 నుంచి మొదలై 1200, 1250, 1300 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు మదనపల్లిలో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 1400 వేశారు, 1400. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.